Hello guys, welcome to my YouTube channel. This is Sony Kumar. So ఈ వీడియో ఏంటంటే క్రిస్మస్ గురించి get ready with me and మేము క్రిస్మస్ కేక్ ప్రిపేర్ చేస్తాం ఇప్పుడు, ఓకేనా? ఈ ఫ్రాక్ yashuకి తీసుకున్నా, ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసారు కదా. ఇది మీషోలోనే తీసుకున్నా yashuకి. సో ఇప్పుడు ఈ ఫ్రాక్ వేస్తున్నా yashuకి నేను.
మీ చీర ఇక్కడ పెట్టేశారు, ఇక్కడ చూపు పెట్టేశారు.
దా ఇగో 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 అక్క అక్క అక్క. అసలు పిల్లలకి రెడీ చేయడం అంటే మామూలు విషయం కాదు. అస్సలు మా yashu ఉండట్లేదు, ఏడుస్తుంది. చూసారు కదా ఎలా చేస్తుందో, అసలు ఇబ్బంది పెడుతుంది రెడీ చేస్తుంటే. కెమెరా దగ్గరికే వచ్చేస్తుంది, దానికి అలవాటైపోయింది. yashu రా. సో ఫైనల్గా మా yashuకి డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. కొంచెం షార్ట్ అయ్యింది. హెయిర్ బ్యాండ్, ఈ హెయిర్ బ్యాండ్ రెడ్ మ్యాచింగ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. ఉంచుతుందో లేదో నాకైతే డౌటే, ఎప్పుడు ఉంచదు హెయిర్ బ్యాండ్స్, పీకేస్తుంది. రెడీ అయిపోయాడు. సో మేము ఫైనల్గా ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడు మేము కేక్ ప్రిపేర్ చేస్తున్నాము మా yashu కోసం. ఫైనల్ ఇలా రెడీ అయిపోయాము. యషు ఓకే, ఇప్పుడు మేము కేక్ ప్రిపేర్ చేస్తున్నాము, బనానా కేక్ ప్రిపేర్ చేస్తున్నాము. టోటల్ 6 బనానాస్ తీసుకున్నాము. నేను ఈ రెసిపీ కూడా మీకు షార్ట్ వీడియోలో పెడతాను క్లియర్గా, ఓకేనా? ఇలా చేసుకోవాలన్నమాట. బనానా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఏయ్ కేక్ షుగర్ ఒక 1 కప్ యాడ్ చేస్తున్నాం ఇప్పుడు మేము ఇందులో. సో 1 కప్ ఎలా తీసుకోవాలంటే ఇలా తీసుకుంటా 1 కప్.
Hey guys, అసలు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకోలేదు. న్యాచురల్గా మేము ఎలా మాట్లాడామో, ఏం మాట్లాడామో అదే పెడదాం అనుకున్నాం. కాకపోతే బయట చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇంట్లో అందరు ఉన్నారు అండ్ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతుంది మా ఇంటి బయట. సో అందుకనే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకనే మళ్ళీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇంకా yashu నాకు కేక్ ప్రిపేర్ చేయనివ్వట్లేదు, చాలా డిస్టర్బ్ చేస్తుంది. సో అందుకనే దానికి ఇంకా సైడ్కి పంపించేశాను. ఇక్కడ నేను చేసుకుంటున్నాను ఒక్కదాన్ని. నేను ఈ రెసిపీ మాత్రం షార్ట్ వీడియోలో క్లియర్గా చాలా మందికి డౌట్ ఉండొచ్చు, క్రిస్మస్ మీరు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు క్రిస్టియన్సా అని.
చేస్తా.
నేను క్రిస్టియన్స్ ఏం కాదు, కాకపోతే చిన్న హ్యాపీనెస్ వల్ల అంతే. yashu గురించే, అంటే yashuకి ఇలా రెడీ చేసి నాకు ఇలా వీడియో తీసుకోవడం చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా. అది కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ దానికి కేక్ అంటే ఇష్టం. దాని బర్త్డే అయిన నుంచి దానికి కేక్ కటింగ్ అలాంటి దానికోసమే మెయిన్గా ప్రిపేర్ చేస్తున్నా.
సో చాలా ఇష్టం.
అండ్ మీ అందరికీ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, నాకు మెమొరీస్ అన్నీ ఒక దగ్గర ఇలా గ్యాదర్ చేసుకోవడం చాలా ఇష్టం. ఇవి ఎప్పటికైనా చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయినా నా వరకు ఆల్ రిలీజియన్స్ నాకు ఈక్వలే, అదొకటి ఇదొకలాగా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. And first time banana cake చేశాను, ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి నార్మల్ వేరే కేక్ చేశాను, కానీ బనానా కేక్ మాత్రం ఫస్ట్ టైం. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసి చేస్తున్నా. సో ఎలా వస్తుందో మాత్రం నాకు తెలియదు, నేను క్లియర్గా షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం నేను ఇంకా దాన్ని ఓవెన్ ఉంది కాకపోతే యూస్ చేయట్లేదు, ఓవెన్లో పెట్టట్లేదు, నార్మల్గా గ్యాస్ పైన పెట్టేసి చేస్తున్నా. ఫైనల్లీ నా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టండి, అది చల్లగా అయిన తర్వాత అది ఈజీగా వచ్చేస్తుంది. మనం వేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడు అసలు రాదు. సో ఈజీగా నేను ఇలా పెట్టగానే వచ్చేసింది.
Happy Christmas. Happy
చెప్పాను కదా మా yashu చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని, దానికోసమే చేసా. అది దాని బర్త్డే అనుకుంటుంది, కాకపోతే దానికి తెలియదు కదా క్రిస్మస్ అని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe and support చేయండి మన ఛానల్ని.